మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని జోస్యం చెప్పారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో నీటిపారుదల పనులపై ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక ఈ సమావేశంలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ ప్రజల ఆశీస్సులతో ఉత్తమ్ మంత్రి అయ్యారన్నారు. మున్ముందు ఆయన తప్పకుండా సీఎం అవుతారంటూ ధీమా వ్యక్తం చేశారు. తన నాలుకపై పుట్టుమచ్చలు ఉన్నాయని, తాను ఏది చెప్పినా తప్పకుండా జరుగుతుందన్నారు. దీంతో కోమటిరెడ్డి కామెంట్స్ తెలంగాణ పాలిటిక్స్లో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి.
నేను ఎలాగంటే అవుతుందంట. అప్పుడు మిస్ అయ్యి మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు, మీ మీ మీరు అన్నీ ఇంకా మంచి స్థానాలు పోవాలని కోరుకునే మనిషిగా మీకు చెప్తున్నాను. మీ సోదరునిగా ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుక మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. నేను ఎలాగంటే అవుతుందంట. అప్పుడు మిస్ అయ్యి మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు, మీ మీ మీరు అన్నీ ఇంకా మంచి స్థానాలు పోవాలని కోరుకునే మనిషిగా మీకు చెప్తున్నాను. మీ సోదరునిగా.